ఏలూరు మండలం చాటపర్రు గ్రామంలో వేంచేస్తున్న ఆనంద నిలయ సాయిబాబా ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రముఖులు సాయి జయమ్మ ఆధ్వర్యంలో స్వామివారికి విశేష పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్యక్రమాన్ని పురస్కరించుకుని 2 రోజుల పాటు ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కాకడ హారతులు మరియు శుక్రవారం ఆలయం వద్ద బాబావారి అన్నప్రసాద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
సాయిరామ్ అమ్మ ఎప్పుడు ఎటువంటి ఆటంకం లేకుండా చేసినాక ఇక్కడికి వచ్చి లేదా ఇక్కడి నుంచి ప్రసాదాలు కొబ్బరి చిప్పలు. ఆనంద నిలయం సాయిబాబా మందిరం తరపున, చాటపర్రు ఆనంద నిలయం సాయిబాబా మందిరం తరపున అందరికీ కూడా సాయిరాం. ఈ మందిరాన్ని మేము కట్టడానికి మూల కారణం భజనమ్మ గారు, గుత్తా వెంకట నరసమ్మ గారు అనే ఆమె. గుత్తా వెంకట నరసమ్మ గారు అనే ఆమె మేము గత 80 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ భజన కార్యక్రమాలు నిర్వహించేవారు. ముఖ్యంగా మాగంటి రవీంద్ర గారి వాళ్ళ తండ్రి గారు మాగంటి దాసు గారు, వాళ్ళంతా దమయంతి అమ్మగారు, అమ్మ భజన చిట్టమ్మ గారి మందిరం అనేవారు. ఆమె గ్రామ గ్రామానికి వెళ్ళి ఆడవాళ్ళకి పూజా విధానం ఎలా చేసుకోవాలి, భక్తి అంటే ఏమిటి అని తెలియజేసిన వ్యక్తి. భజన చిట్టమ్మ గారి యొక్క శిష్యులు కలగర చిట్టమ్మ గారని, మేడ చిట్టమ్మ గారు అనేవారు. తర్వాత ఏమో సరస్వతమ్మ గారని, రాజా, పెదరాజా, చిన్నరాజా, తర్వాత సీతారామం గారు, వీరు ఎక్కువగా అమ్మగారితో ఉంటూ ఉండేవారు. ఆమె స్వర్గీయులైనాక కొంచెం దీన్ని నిర్వహణ ఎలా అనేది మాకు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు దీనిని బాబాగారు అందరూ ఆమోదించే విధంగా బాబాగారి మందిరాన్ని నిర్మాణం చేయాలని అందరం కలిసి, ముఖ్యంగా గ్రామ ప్రజలు, తర్వాత అమ్మగారి శిష్యులు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము. సుమారుగా 27 సంవత్సరాల నాడు భూమి పూజ చేయటం జరిగింది. బాబాగారి విగ్రహం ముఖ్యంగా అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో, తర్వాత కాంచనమాల గారి పెదవేగి స్తూపం యొక్క గురుమాత సాయిమాత కాంచనమాల గారి ఆధ్వర్యంలో ఇది 25 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేయటం జరిగింది. బాబాగారి విగ్రహ ప్రతిష్ఠ చేయటం జరిగింది. చాలా ఉత్సాహంగా కార్యక్రమం 7 రోజులు జరిగింది. ఈరోజు ముఖ్యంగా అమ్మవారు అమ్మగారు మాకు అందించిన ఈ అవకాశాన్ని, భజనమ్మ గారు మాకు అందించిన ఈ అవకాశాన్ని, ఆమె స్థానంలో బాబాగారి విగ్రహాన్ని పెట్టి సాయి మందిరాన్ని నిర్మించడానికి మాకందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు ఆమెకి ధన్యవాదాలు. సాయిబాబా గారు మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు వారికి మేము సదా కృతజ్ఞతలు అన్నాం. సదా శరణాగతి, సదా శరణాగతి.